అటు మంగళగిరిలో టీడీపీ నేత మాజీ మంత్రి దేవినేని ఉమా మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
జరిగాయి. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో కూడా అభివృద్ధి సంక్షేమే రెండు కళ్ళుగా మరి ఎన్డీఏ కూటమి అధికారంలో రావటం ఖాయం. చంద్రబాబు గారి నాయకత్వంలో తప్పకుండా ఏదైతే ఈరోజు చెప్తున్నారో అవన్నీ కూడా చేసి తీరుతామని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ ఎవరైతే తప్పు చేస్తా ఉన్న అధికారులకు కూడా మరొకసారి హెచ్చరిక చేస్తున్నాం, మీరు ఎన్నికల కోడ్ని అమలు చేయండి తప్ప వైకాపా కోడ్ని అమలు చేయొద్దని చెప్పి కోరుతా ఉన్నాం.
సార్, ఏదైతే బిల్డింగ్ ఏదో చూపించారో దాని మీద రైడ్ చేయమని ఏమన్నా డీజీపీని, ఈసీని కోరతారా?
ఎస్, తప్పకుండా ఏదైతే ఇవాళ మరి సీఈఓ గారిని కూడా కలవ కలవబోతున్నాం. ఇవాళ ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ అంతా కూడా ఈ భవనం నుంచే తయారవుతున్నాయి. దీని కర్త కర్మ క్రియ కూడా అక్కడ ఏపీ డిజిటల్ కార్పొరేషన్లో ప్రభుత్వ జీతాలు తీసుకుంటూ మూడు వందల మంది పనిచేస్తూ ఉన్నారు. ఆ మూడు వందల మందిలో మెజార్టీ సభ్యుల్ని వైకాపా కార్యకర్తల్ని, నాయకుల్ని అక్కడ దాంట్లో తీసుకొని వాళ్ళ ద్వారా సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు సజ్జల భార్గవరెడ్డి నాయకత్వంలో తాడేపల్లిలో ఈ కార్యాలయంలో ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ తయారవుతుంది. నిన్న ఐబీ సంస్థ ఫేక్ లెటర్ కావచ్చు, అచ్చెన్నాయుడు గారి మీద పార్టీ లెటర్ హెడ్స్తో తయారు చేసే కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా జనసేన బీజేపీ అధ్యక్షులు వాళ్ళ పార్టీలకు సంబంధించిన ఫేక్ న్యూస్ అన్నీ కూడా ఈ కర్మాగారం ఈ భవనం నుంచే తయారు చేస్తున్నారు, తయారవుతున్నాయి. దీని మీద సీఈఓకి కూడా కంప్లైంట్ ఇస్తాం. ఎన్ ఇమ్మీడియట్గా మరి ఏదైతే ఎన్నికల కమిషన్ కూడా మేము కోరుతాం, పోలీస్ యంత్రాంగానికి తగు ఆదేశాలు ఇచ్చి ఇమ్మీడియట్గా వీటి మీద ఒక్కసారి రైడ్ చేస్తే దీనికి సంబంధించిన కరపత్రాలు, దీనికి సంబంధించిన పత్రాలు, దీనికి సంబంధించిన చేస్తాం, సీఈఓకి కూడా కంప్లైంట్ చేస్తాం.
సార్, అంటే ఐబీ లోగో అనేది జాతి భద్రతకు సంబంధించిన అంశం కదా.
అంటే ఏ ఏ స్థాయికి వెళ్ళారంటే వీళ్ళు ఐబీ లెటర్ను కూడా, ఇది ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫ్ వీళ్ళ ఐబీ న్యూ ఈ లెటర్స్ కూడా వాళ్ళ ఎంబ్లం కూడా ఫేక్, న్యూస్ కూడా ఫేక్.